వేసవి సెలవుల్లో ఆడిపాడిన విద్యార్థులు ఇక బడిబాట పట్టారు. గురువారం రోజున పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ పాఠశాలలను మామిడి తోరణాలు, ముగ్గులు, పువ్వులతో అలంకరించారు.
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు, ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడిని మరచిపోకు ఎన్నడు.
పాఠశాలకు వచ్చే విద్యార్థిని విద్యార్థులకు పూలతో స్వాగతం పలికారు ఉపాధ్యాయులు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం అందించే పాఠ్యపుస్తకాలు, దుస్తులను పంపిణీ చేశారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, ప్రభుత్వ పాఠశాలలపై విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం కలిగిస్తున్నామని అన్నారు. పోతారం ఎస్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు వెళ్ళి నుంచి పుష్పాలతో స్వాగతం పలికారు.
మట్టిలోని విత్తనమే మొలకెత్తి ఎత్తైన చెట్టవునురా,
ప్రభుత్వం నుంచి వచ్చే పాఠ్యపుస్తకాలను, దుస్తులను పంపిణీ చేశారు.
ఆ తీరుగా సర్కారు బడి కొరకు నీ వంతు బాధ్యత అందించరా.
ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు, ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడిని మరచిపోకు ఎన్నడు.
గుర్తు పెట్టుకో చిన్ననాటిని సర్కారు బడినెప్పుడు, రొమ్ము పంచిన అమ్మ ప్రేమతో రమ్మంటోంది ఇప్పుడు.
మట్టిలోని విత్తనమే మొలకెత్తి ఎత్తైన చెట్టవునురా,
ఎందరికో చల్లని నీడవునురా,
ఆ తీరుగా సర్కారు బడి కొరకు నీ వంతు బాధ్యత అందించరా. సేవా భారత్ సభ్యుని వైసాగరా.
సేవా భారత్ సభ్యుని వైసాగరా.
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు,
ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడిని మరచిపోకు ఎన్నడూ.
మరచిపోవద్దు జన్మను ఇచ్చిన తల్లిని ఏనాడు, ఆ తల్లి లాంటిదేరా సర్కారు బడిని మరచిపోకు ఎన్నడు.
గుర్తు పెట్టుకో చిన్ననాటిని సర్కారు బడినెప్పుడు, రొమ్ము పంచిన అమ్మ ప్రేమతో రమ్మంటోంది ఇప్పుడు.
మట్టిలోని విత్తన.
మా పాఠశాలను మరి జూన్ 12 ప్రారంభ రోజు మేము మరి మా విద్యార్థులతో వారి యొక్క గ్రీటింగ్స్ పలకడం జరిగింది. మరియు అదేవిధంగా మరి పేరెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. పేరెంట్స్ కూడా రావడం జరిగింది. మా పాఠశాలలో మరి 140 వరకు స్ట్రెంత్ ఉండేది. మాకు 27 వరకు 5th class admission వెళ్ళడం జరిగింది. మరలా తిరిగి 24 అడ్మిషన్స్ కూడా మాకు రావడం జరిగింది. మా పాఠశాల ప్రీ ప్రైమరీ కూడా పెట్టడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు మాకు ఒక 20 అడ్మిషన్స్ ప్రీ ప్రైమరీ కూడా ఉన్నాయి. మా పాఠశాలలో మరి మా యొక్క స్టాఫ్ మేము ఐదుగురము, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఒకరు, నలుగురు అసిస్టెంట్లు ఉండడం జరిగింది. మరి పాఠశాల అభివృద్ధి కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా కూడా ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా నడపాలని ఈరోజు గ్రామ సభ్యులు, పేరెంట్స్ కూడా మాతో మాట్లాడడం జరిగింది. మేము కూడా వారితో అనుమతి మీరు మేము కలిసి చేద్దామని మేము కూడా మాట్లాడడం జరిగింది. మరి విద్యార్థులకు కూడా uniforms, text books, note books కూడా ఇవ్వడం అయింది. మా పాఠశాలకు డొనేట్ తర్వాత మాకొకరు మాకు డొనేట్ చేయడము, పీటీ డ్రెస్లు వారికి ఇవ్వడం అనేది డొనేట్ చేయడం కూడా జరగడం వల్ల వారి ద్వారా కూడా ఇప్పించడం జరిగింది. మరి ఇంతవరకు విద్యార్థులు, పేరెంట్స్ మరి పాఠశాల మరి ఇంతవరకు ఆ గ్రీటింగ్స్ ద్వారా మరియు పాఠశాల యొక్క ప్రారంభమును కూడా చాలా హ్యాపీగా ఆనందిస్తూ ముందుకు జరుపుకున్నాము.